మనకి విధి చేశారు, రోజాలు అనేది విధి చేశారు. ఆ రోజాలు అనేది మనం కంపల్సరీగా మన మీద ఫరజ్ అయ్యాయి కాబట్టి మనం
అందుకనే రంజాన్ నెలలో చాలా వరకు పిల్లలంతా కాంపిటీషన్తో ఒకళ్ళు నేను ముందుకిస్తానని దావత్, ఇఫ్తార్ దావత్ ఇచ్చారు, సైరీ దావత్ కూడా చేశారు.
الله أكبر ولله الحمد. أشهد أن لا إله إلا الله وحده لا شريك له. الله أكبر، الله أكبر ولله الحمد. صلى الله عليه وعلى آله وأصحابه ومن زكى نفسه وطهر. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر ولله الحمد. أما بعد، فيا معشر الإخوان، قال نبينا صلى الله عليه وسلم: إن لكل قوم عيدا واجبة على مالك نصاب عن نفسه وطفله الصغير نصف صاع من حنطة وصاعا من تمر أو
पीछे कोई तकबीर दे सकते हैं भाई? ये पीछे देखो, कोई वजू बना रहे क्या है ना? ये भी नहीं है। కూడా ప్రతి సమయాన్ని కూడా చాలా వరకు కేటాయిస్తూ అందరికీ సహకరిస్తూ ఉన్నాడు. వాళ్ళని, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రజల నుంచి దృష్టితో దూరపరచుగాక. ఈయన మీద వేసుకుంటే సరిపోయిందండి. నాయబ్ సదర్ గారు ఎక్కడున్నా ఇటు రావాలి ఇన్షాల్లా. నాయబ్ సదర్ గారు టీచర్ మాస్టర్ గారిని జమాలి చేస్తారు ఇన్షాల్లా.
అందరికీ చాలా thanks. నేను చాలా సన్మానాలు చేయించుకున్నా కానీ అంతకుమించి ఇది చాలా గొప్ప, ఇది ఎప్పటికీ మర్చిపోలేనిది. దీన్ని ఎన్నుకున్నందుకు సదర్ సాబ్ గారికి, మొగుల్ సాబ్ గారికి, షరీఫ్ గారికి, ముఖ్యంగా మున్నాబాయి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సరే, చాలా శుభ సమయం, శుభ సందర్భం. అందరు కూడా ఒక ముస్తఫా నగర్ పిల్లలే కాదు, మిగతా ఎవరైనా, ఏ పిల్లలైనా, పెద్దవాళ్ళైనా మన పండగ బాగుంటది. మనం కూడా మిగతా వాళ్ళ లెక్క అందరితో కలవండి.